రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు నేను మీ ముందుకి నాక్రోవారి Groster అనే ప్రొడక్ట్ ని తీసుకొని వచ్చాను. ఇది ఏ ఏ మొక్కలకి ఏ దశల్లో ఉపయోగించాలి, ఎంత మోతాదులో వాడాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది తెలుసుకుందాం. Groster. ఈ Groster అనేది సముద్రపు నాచు, మైక్రోన్యూట్రియంట్స్ యొక్క కలయిక. ఇందులోని 60% సముద్రపు నాచు, 40% మైక్రోన్యూట్రియంట్స్ అనేవి ఉంటాయి. అలాగే ఇందులో ఏమేం మోతాదుల్లో ఎంతెంత ఉంటాయి అనేది కూడా మనం బాటిల్ వెనకాతల మెన్షన్ చేస్తాము. ఇది ఉపయోగించడం వల్ల వేరు వ్యవస్థ బలపడుతుంది, మొక్కలకి ఎటువంటి న్యూట్రియంట్ లోపాలు లేకుండా మొక్కని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది మనం రెండు పద్ధతుల్లో వాడుకోవచ్చు. ఒకటి స్ప్రేయింగ్ పద్ధతి, లేకపోతే కింద డ్రిప్కి ఇచ్చుకునే పద్ధతి. స్ప్రేయింగ్ పద్ధతిలో ఎలా ఉపయోగిస్తామంటే 1 లీటర్ బాటిల్ అంటే 1 లీటర్ గ్రోస్టర్ని 100 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకుంటాం. అదే డ్రిప్కి ఇచ్చే పద్ధతి అయితే 2 నుంచి 3 లీటర్లు 200 లీటర్ నీటిలో కలిపి ఒక ఎకరానికి చొప్పున డ్రిప్కి వదులుతాం అన్నమాట. అది ఉపయోగించుకునే పద్ధతి. ఇది ఏ దశల్లో వేసుకోవచ్చు అంటే మొక్క పెట్టిన 15 రోజుల నుంచి పూత కాత వచ్చే వరకు దీన్ని అనేది మనం ఉపయోగించవచ్చు. ఎందుకంటే ఇందులోని న్యూట్రియంట్స్ ఒక్కొక్క దశలో ఒక్కొక్క ఉపయోగం పడుతుంది కాబట్టి మనకి దీని కండిషన్స్ అనేవి దానికి తగ్గట్టు తీసుకొని ఈ Groster అనేది ఉపయోగపడుతుంది అనమాట. లైక్ ఇప్పుడు వేరుకి ఇచ్చామనుకోండి, వేరు వ్యవస్థ బలపడుతుంది స్టార్టింగ్ స్టేజ్ లో. అదే పూత దశలో ఇచ్చినప్పుడు ఏంటంటే ఆడపూత ఎక్కువ ఉత్పత్తి అవడానికి, నెక్స్ట్ పూత ఆరోగ్యంగా ఉండడానికి, రాలిపోకుండా ఉండడానికి సహాయపడుతుంది అనమాట. ఇది లాస్ట్ వరకు ఉపయోగించవచ్చు. ఇంకా ఈ Groster అనేది మనం ఏపీ తెలంగాణలో 1 డే ట్రాన్స్పోర్ట్ కూడా మనం చేస్తామన్నమాట. ఇంకా పూర్తి వివరాలు ఏమైనా కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో సంప్రదించండి. ధన్యవాదములు.